Hi guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. ఏంటి డైరెక్ట్గా అక్షంతలతో కనిపిస్తున్నా అనుకుంటున్నారా? సో ఆల్రెడీ రాఖీ అయితే కట్టేశానండి. ఇంట్రడక్షన్ ఇవ్వడం మర్చిపోయాను హడావుడిలో, అందుకని చెప్పేసి ఇప్పుడు ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. సో రాఖీ కట్టిన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
Hey guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. సో ఇది వచ్చేసి రాఖీ స్పెషల్ వ్లాగ్ అనమాట. సో ఇక్కడ రాఖీ కట్టించుకోవడానికి మా అన్నయ్య రెడీ అయిపోయాడు, అలానే రాఖీ కట్టడానికి నేను రెడీ అయిపోయాను. ఇక్కడ మా అన్నయ్య ట్రైప్యాడ్ సెట్ చేస్తున్నాడు, కెమెరా అది ఎలా సెట్ చేద్దాం అన్నట్టు వీడియో కోసం. సో చూస్తున్నాం ఫేసెస్ అవి క్లియర్గా వస్తున్నాయా లేదా అన్నట్టు ఇక్కడ చెక్ చేసుకుంటున్నాం. ఇంతకుముందు యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఇదేమి ఉండేది కాదు, ఏదో 4 ఫొటోస్ తీసుకునే వాళ్ళం, అయిపోయేది. ఇప్పుడు ఏంటంటే కెమెరా కరెక్ట్గా ప్లేస్ చేసామా లేదా, వీడియో స్టార్ట్ అవుతుందా లేదా 1-2 సార్లు చెక్ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ నాకు ఆ పని ఏం లేకుండా మా అన్నయ్య సెట్ చేసేస్తున్నాడు, ఎక్కడ పెడితే వీడియో నీట్గా క్లియర్గా కనిపిస్తుంది అనేది. సో ఇక్కడ నేనైతే రెడీ అవుతున్నాను. హడావుడిలో నేను అసలు నెక్లెస్ మెడలో ఏం వేసుకోలేదు, నేను అది మర్చిపోయాను. లాస్ట్లో మళ్ళీ మా నాన్న కొన్ని ఫొటోస్ తీశాడు, సో అప్పుడైతే వేసుకున్నాను. బట్ రాఖీ కట్టేటప్పుడు అదేమి వేసుకోలేదు. ఇంకా మా నాన్న వచ్చిన వెంటనే మేము రాఖీ కట్టడం అది స్టార్ట్ చేసాము, ఫొటోస్ అవి తీస్తాడని చెప్పేసి. సో ఇక్కడైతే మా నాన్న ఫొటోస్ తీస్తున్నాడు, అదే కెమెరా గురించి అవన్నీ మాట్లాడుతున్నాము. మా నాన్న మొబైల్లో ఓన్లీ ఫొటోస్ తీయి, ఇక్కడ ఆల్రెడీ వీడియోకి నా మొబైల్లో పెట్టేశామని చెప్పేసి చెప్తున్నాను. ఇంక ఇక్కడ బొట్టు పెట్టి రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా మేము హారతి ఇవ్వడం అదైతే ఏం చేయమండి. ఈ రాఖీ కూడా నేను 2017 నుంచి కట్టడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఇది చాలా ఏమంటారు, చాలా పెద్ద స్టోరీ. ఫస్ట్ నుంచి రాఖీ కట్టించడం అలా అయితే మా నాన్న వాళ్ళకి ఐడియా లేదు. సో అందుకని చెప్పేసి చిన్నప్పటి నుంచి ఎప్పుడు రాఖీ కట్టించడాలు అలా అయితే ఏం చేయలేదు. సో మేము అలానే ఎప్పుడు కట్టడానికి కానీ అలా ఏమీ చూడలేదు. సో ఇంట్లో ఫస్ట్ నుంచి లేనిది సడన్గా ఎందుకు మిడిల్లో అని చెప్పేసి అలా ఏదో సెంటిమెంట్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఎప్పుడూ కట్టలేదు మిడిల్లో కూడా. అంటే మాకు ఊహ తెలిసిన తర్వాత కూడా అందరూ కట్టుకుంటున్నప్పుడు రాఖీ వచ్చినప్పుడు కొంచెం అనిపించేది, అదేంటి బ్రదర్ ఉండి కూడా కట్టట్లేదు అని నేను, సిస్టర్ ఉండి కట్టించుకోవట్లేదు అని మా అన్నయ్య అలా అనుకునే వాళ్ళం. బట్ ఎప్పుడూ అంటే డేర్ చేసి ఇలా కట్టాలి అలా ఎప్పుడూ అనుకోలేదు. ఒకరోజు 2017లో నేను కోచింగ్లో ఉన్నప్పుడు ఇలానే రక్షాబంధన్ వచ్చింది. సో 2017 నాకు బాగా గుర్తు. సో అప్పుడు టీటీసీ కోచింగ్లో ఉన్నాను అవనిగడ్డలో. ఆ టైంలో మా అన్నయ్య ముందు రోజు చెప్పాడు నాకు, ఇలా వస్తాను రాఖీ కట్టించుకోవడానికి అని అన్నాడు. ఎందుకో తెలీదు, మా నాన్న కూడా సరే వెళ్ళు అన్నట్టు చెప్పాడు. ఫస్ట్ స్టెప్ అయితే మా అన్నయ్య తీసుకున్నాడు. అంటే నేను కట్టించుకోవాలి అని చెప్పేసి తనే రాఖీ తెచ్చుకున్నాడు, తనే స్వీట్ బాక్స్ తెచ్చాడు. అలా అక్కడికి వచ్చి రాఖీ అయితే కట్టించుకున్నాడు. అది అసలు నేను లైఫ్లో మర్చిపోని మెమరీ అనమాట. సో అప్పటి నుంచి స్టార్ట్ చేసి ఎవ్రీ ఇయర్ రాఖీ కడుతూనే ఉన్నాము. 2017 రాఖీ కట్టడం ఎంత స్పెషలో ఈ ఇయర్ రాఖీ కట్టడం కూడా అంతే స్పెషల్. సో లాస్ట్ టైము నేను ఇక్కడే ఉన్నాను, మలేషియా వెళ్ళినా సరే కొన్ని రీజన్స్ వల్ల నేను ఇండియాలోనే ఉన్నాను రాఖీ టైంలో. అందుకని చెప్పేసి అదేమంత స్పెషల్గా ఏం ఫీల్ అవ్వలేదు రాఖీ కట్టడం. ఇక్కడే ఉన్నాను కాబట్టి మా అన్నయ్య వచ్చి కట్టించుకున్నాడు వచ్చి. సో ఈ ఇయర్ ఏంటంటే అనుకోకుండా మా హస్బెండ్ వీసా అది ఎక్స్టెండ్ చేస్తా అది కొంచెం ప్రాసెస్లో ఉండి కుదరదేమో అనుకున్నాము. బట్ అనుకోకుండా లాస్ట్ మినిట్లో అయిపోయింది కొంచెం ఎర్లీగా ప్రాసెస్ అనేది. ఇంకా వెంటనే అనుకోకుండా బుక్ చేసుకున్నాము టికెట్స్ అయితే. ఎప్పటి నుంచో ఇంటికి వెళ్ళాలి వెళ్ళాలి అనేది ఉంది. సెప్టెంబర్లో అలా వద్దాం అనుకున్నాము, దసరా టైంలో అలాగా. ఈ వీసా ప్రాసెస్ అది కంప్లీట్ అయిపోయేసరికి ఇంకా ఇమీడియట్గా టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. నాకు ఈ టైంలో రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒకటి రాఖీ, అండ్ సెకండ్ది నెక్స్ట్ డేనే మా మ్యారేజ్ యానివర్సరీ ఉంది. 19th August 19th Rakshabandhan, August 20th మా వెడ్డింగ్ యానివర్సరీ. అందుకని చెప్పేసి ఇవి రెండు ఇండియాలోనే పేరెంట్స్తో సెలబ్రేట్ చేసుకోవాలి అనిపించింది. అందుకని చెప్పేసి ఒక 15 డేస్ ముందు అలా టికెట్స్ బుక్ చేసుకొని వచ్చేసాము. సో ఇక్కడ రాఖీ అది కట్టేసి చిన్న వ్యాలెట్ ఒకటి గిఫ్ట్ ఇచ్చాను. పెద్ద కాస్ట్లీదేం కాదు, నార్మల్దే. సో మీరు లాస్ట్ వీడియోలో షాపింగ్ వీడియో ఎవరైనా చూసుంటే ఆ షర్ట్ ఇదే. వీడియోలో అంత క్లియర్గా కనిపించట్లేదు కానీ నార్మల్గా ఫొటోస్లో అయినా అలానే డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా బాగుంది షర్ట్ అయితే. సో ఇక్కడ మా అన్నయ్య మనీ ఇస్తున్నాడు, ఎంత ఇచ్చాడో గెస్ చేయండి. ఇక్కడ మా అన్నయ్య ఇచ్చిన అమౌంట్లో హాఫ్ మళ్ళీ వెనక్కి ఇచ్చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. నాకైతే అంత అమౌంట్ అవసరం లేదు, వద్దు, హాఫ్ ఇవ్వండి ఎప్పట్లాగే చాలు అని చెప్పేసి. బట్ ఏంటంటే వీళ్ళు వద్దంటే వద్దు అని అంటున్నారు. అది వాళ్ళు టోటల్ ఎంత అమౌంట్ ఇచ్చారు, అలానే దాంట్లో నేను ఎంత బ్యాక్ ఇచ్చేసాను అది గెస్ చేయండి. సో కమెంట్స్లో పెట్టండి ఎంత ఇచ్చుంటారో. సో అలా రాఖీ ఈ ఇయర్ రాఖీని అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. ఇద్దరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. సో మా అన్నయ్య కూడా ముందు వస్తానని గెస్ చేయలేదు. అప్పుడు రానేమో అనుకొని డ్రెస్ తీసుకో మనీ వేస్తాను అన్నట్టు అన్నాడు. నేను రాననుకొని, బట్ నేనేంటంటే వద్దులే అన్నాను, ఎందుకంటే నేను ముందే వస్తానని నాకు తెలుసు కదా. సో అలా ఈ ఇయర్ అయితే చాలా హ్యాపీగా రక్షాబంధన్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇలానే ప్రతి ఇయర్ రక్షాబంధన్ సెలబ్రేట్ చేసుకోవాలని ఇద్దరం ఒకే ప్లేస్లో ఉండి మమ్మల్ని బ్లెస్ చేయండి. మా నాన్న అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చాలా పిక్స్ క్లిక్ చేశాడు. బట్ ఏంటంటే వాటిలో అన్ఫార్చునేట్లీ ఏవి సరిగా రాలేదు. సో రాఖీ కట్టేసిన తర్వాత కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. ముందు ట్రైప్యాడ్ మీద పెట్టేసరికి కొన్ని అంత క్లియర్గా రాలేదు ఫేసెస్ అవి, అందుకని చెప్పేసి మేము సెల్ఫీ వీడియోస్ తీసుకుంటున్నాం.
ఏదో ఒకటి మాట్లాడన్నా. రక్షాబంధన్ స్పెషల్ కొన్ని ఫొటోస్ అయితే మాకు గుర్తుగా ఉంటాయని చెప్పేసి ఈ వ్లాగు ఎండింగ్లో ఇంక్లూడ్ చేస్తున్నాను, చూసేయండి.
సో రాఖీ కట్టేటప్పుడు తీసిన ఫొటోస్ అవి ఏం బాగా రాలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ నా మొబైల్లో మా నాన్న తీశాడు కొన్ని ఫొటోస్. ఇవైతే చాలా బాగా వచ్చాయి. సో ఇదే నేను కట్టిన రాఖీ, రుద్రాక్షలతో వచ్చిన రాఖీ విత్ నేమ్ వస్తుంది. సో చాలా బాగుంది రాఖీ అయితే. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి ఈ ఇయర్ అయితే. సో సిమిలర్గా ఉన్నాయి డ్రెస్సెస్ కూడా. మీకు ఎలా అనిపించాయో కింద కమెంట్స్లో పెట్టండి.
సో I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను గైస్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి.
కామెంట్ చేయండి.
సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు మరి.
Bye friends.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో వెంటనే చూసేయొచ్చు. See you soon. ఇక్కడ నేను షార్ట్ కోసం గెట్ రెడీ విత్ మీ చేస్తుంటే, షార్ట్ కోసం నువ్వేనా గెట్ రెడీ విత్ మీ చేసేది, నేను కూడా గెట్ రెడీ విత్ మీ చేస్తా అని చెప్పేసి మా అన్నయ్య అయితే పోటీ పడి నా తర్వాత గెట్ రెడీ విత్ మీ అయితే చేశాడు. సో ఇక్కడ నా డ్రెస్ ఎలా ఉంది అనేది మీరు కింద కమెంట్ చేయండి. ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, కొంచెం లూజ్గా అనిపించింది, బట్ అయితే డ్రెస్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ అది. మా అన్నయ్య కూడా నాకు పోటీగా గెట్ రెడీ విత్ మీ అయితే చేసేసాడు. సో ఇక్కడ నేను తీసుకున్న షర్ట్ అయితే వేసుకున్నాడు. ప్యాంట్ వచ్చేసి తను వేరే ప్లేస్లో ఎక్కడో తీసుకున్నాడంట, బట్ నాకైతే ఐడియా లేదు. సో మ్యాచ్ అయినట్టే ఉంది, బట్ అవ్వలేదు, it's okay. ఇక్కడ వాచ్ అయితే ఇది మా నాన్న పెట్టుకున్న వాచ్, ఆన్లైన్లో తీసుకున్నాడు. బట్ అది ఫొటోస్ కోసం మా అన్నయ్యకి ఇచ్చేశాడు. పర్మనెంట్గా కాదులేండి, టెంపరీగానే. బట్ లుక్ అయితే బాగుంది కదా, గోల్డెన్ కలర్ది. సో ఇలా ఉంది ఫైనల్ లుక్ అయితే మా అన్నయ్యది.